కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలు తీర్చే విధంగా స్వదేశీని ముందుగా తీసుకువెళ్తామన్నారు ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్. యోగాంధ్ర అని ఈ రాష్ట్రానికి నామకరణం చేశారని, అంతకన్నా మంచి పేరు లేదని కొనియాడారు. మన రాష్ట్రంలోని అరవై వేల ప్రాంతాల్లో సూపర్ జీఎస్టీని సీఎం చంద్రబాబు తీసుకెళ్తున్నారని చెప్పారు.
యొక్క ఆశ, ఆకాంక్ష, విశ్వాసాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ద్వారా, ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏ కూటమి ప్రజల యొక్క ఆకాంక్షలు తీరుస్తుంది అనుకుంటూ ముందుకెళ్ళామో వాటికి సాధికారత సాధించే దిశగా ఈ రాష్ట్రంలో కూడా స్వదేశీ ఉద్యమం రావాలి అని చెప్పి ఆలోచన పదం ప్రజల్లో మదలాలి అని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారిని అడగటం, ఆయన ఆ విధంగా రావటం, ఆ విధంగా త్వరలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విధంగా ముందుకు తెలుసున్న తీరు మొన్న మనం చూసాం. ఈ రాష్ట్రానికి ఒక అద్భుతమైన నామకరణం చేశారు, యోగ ఆంధ్ర. దీనికి మించిన